Welcome to S N channel. పెరుగుతున్న ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల భారం, ఆర్థిక సవాళ్లతో సర్కార్ సతమతమవుతుంది. పెన్షనర్లు, రిటైర్మెంట్ల బెనిఫిట్ చెల్లించడంలో ప్రభుత్వం విఫలమవుతుంది. ఏటా పదిహేను వేల కోట్లు అవసరమవుతాయని ఆర్థిక నిపుణుల అంచనా. రాష్ట్రంలో ఉద్యోగ విరమణ పొందుతున్న వారికి పెన్షన్లు, ఇతర బెనిఫిట్ సకాలంలో చెల్లించడంలో రేవంత్ రెడ్డి సర్కార్ విఫలమవుతుంది. ఏటా రిటైర్మెంట్ బెనిఫిట్ల భారం పెరుగుతుండటంతో రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. రానున్న ఐదేళ్లలో ఈ భారం మరింత పెరుగుతుందని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో నలభై రెండు వందల కోట్లు ఉన్న పింఛన్ల వ్యయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాటికి పదమూడు వేల కోట్లకు పెరిగింది. ఈ నేపథ్యంలో ఇకపై రిటైర్మెంట్ బెనిఫిట్ల కోసం ఏటా పదిహేను వేల కోట్ల నుంచి పదహారు వేల కోట్లు అవసరం అవుతాయని అంచనా వేశారు అధికారులు. ఆర్థిక అకౌంట్స్ విభాగం డేటా సంబంధించిన ప్రకారం రెండు వేల ఇరవై మూడులో పదహారు వందల రెండు మంది ఉద్యోగులు, రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మందికి ఉద్యోగాలు రిటైర్మెంట్ అయ్యారు. రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఆరు వందల మంది, రెండు వేల ఇరవై ఆరులో ఏడు తొమ్మిది వేల ఏడు వందలు, రెండు వేల ఇరవై ఏడులో తొమ్మిది వేల నాలుగు వందల మంది రిటైర్డ్ అయ్యే అవకాశం ఉంది. గత పదిహేనులో పెన్షన్ల భారం భారీగా పెరిగింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో నలభై రెండు వందల కోట్లుగా ఉన్న పెన్షన్ బడ్జెట్ రెండు వేల పదిహేను పదహారులో ఎనిమిది వేల కోట్లకు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదమూడు వేల కోట్లకు చేరింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ను పదకొండు వేల ఆరు వందల నలభై కోట్లకు తగ్గించారు. ఇందులో నిరుడు అక్టోబర్ నాటికే పదివేల ఆరు వందల కోట్లు ఖర్చయ్యాయని, దీంతో వచ్చే మూడు నెలల కోసం కొత్త కేటాయింపులు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. పెన్షనర్లకు రెండు వేల కోట్ల బాకీ. ఏడాది కాలంగా ప్రభుత్వం రిటైర్ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్లు అందలేదు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పెన్షనర్లకు దాదాపు రెండు వేల కోట్లు బాడి బాకీ పడినట్టు తెలుస్తుంది. ఈ బకాయిలు తీర్చేందుకు టీజీఐసిసి భూములను తాకట్టు పెట్టి పదివేల కోట్ల రుణం తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.